వివేకానంద నూట అరవై మూడవ జయంతిని పురస్కరించుకుని విజయవాడలోని హోటల్ ఐలాపురం కన్వెన్షన్ సెంటర్లో అనపాల ఆంజనేయులు రెడ్డికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు లభించింది. ఈ సందర్భంగా సమాజంలోని బలహీన వర్గాల అభ్యున్నతి, మానవతా సేవలు, సేవాభావంతో నిరంతరం చేస్తున్న విశేష కృషికి గాను ఈ అవార్డును అందజేశారు. ఈ కార్యక్రమాన్ని Pan India Socio Culture Association ఆధ్వర్యంలో నిర్వహించగా, సంస్థ వ్యవస్థాపకులు అద్దంకి రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో తానా పూర్వ అధ్యక్షులు, ఎన్ఆర్ఐ టీడీపీ అమెరికా కో కోఆర్డినేటర్ కోమటి జయరాం చేతుల మీదుగా అనపాల ఆంజనేయులు రెడ్డికు అవార్డును అందజేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా Vice Chancellor Doctor N T R Health University Doctor P Chandrasekhar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్ఆర్ఐ టీడీపీ కోఆర్డినేటర్, మాజీ డైరెక్టర్ ఏపీ ఎన్ఆర్టీఎస్ చప్పిడి రాజశేఖర్, మిరియాల వెంకటరమణయ్య, ఏపీ జానపద సంక్షేమ సంఘం చైర్మన్ మిరియాల వెంకటరమణయ్య, కళారత్న కత్తిమండ ప్రతాప్ తదితర రాజకీయ, విద్య, సాంస్కృతిక, సామాజిక రంగ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆదర్శాలను ఆచరణలో చూపిస్తూ అనపాల ఆంజనేయులు రెడ్డి చేస్తున్న సేవలు యువత, పెద్దవారికి, వృద్ధులకు, స్వచ్ఛంద సంస్థలకు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. విద్య, ఆరోగ్యం, పేదల సంక్షేమం, మానవీయ విలువల పరిరక్షణలో ఆయన చేస్తున్న సేవలు సమాజానికి దిశానిర్దేశంగా నిలుస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సన్నిహితులు లాయర్ శ్రీనివాస్, కందిపల్లి సతీష్, సాయి రాంబాబు, వరద శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు అనపాల ఆంజనేయులు రెడ్డికు అభినందనలు తెలియజేశారు.
నెక్స్ట్ తర్వాత బ్యాచ్ రండి.
ఆంధ్ర, తెలంగాణ, పాండిచ్చేరి, కర్ణాటక, ఢిల్లీ, చెన్నై, మైసూరు, బెంగళూరు ఇలాంటి చోట్ల మన భారతీయులు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మన తెలుగు వారు ఎక్కడుంటే అక్కడ మేము ఎన్నో సాంస్కృతిక సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది వారి సౌజన్యంతో. అలాగే అంతర్జాతీయంగా కూడా మలేషియాలో, థాయిలాండ్లో, దుబాయ్ దేశాల్లో కూడా మేము అక్కడ ఉన్నటువంటి ఏపీ ఎన్ఆర్టీ వాళ్ళ సహకారంతో మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంస్కృతిక శాఖ, అలాగే సాహిత్య అకాడమీ సౌజన్యంతో కూడా మేము కార్యక్రమాలు చేసాము. అలాగే యూనివర్సిటీలు, నన్నయ్య యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీల కొలాబరేషన్తో కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎంతోమంది ప్రముఖులకి మా సంస్థ తరపున కీర్తి పురస్కారాలు ఇవ్వడం జరిగింది. వారిలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా తమిళనాడు మాజీ గవర్నర్ కొనిజేటి రోశయ్య గారు ఉన్నారు, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే ఆ, మలేషియాకు సంబంధించిన ఆ, కాంతారావు గారు అని అక్కడ తెలుగు సంఘాల తరపున ఎంతో చేస్తూ ఉంటారు, వారికి ఇవ్వడం జరిగింది. అలాగే పుదుచ్చేరి మంత్రి మల్లాడి కృష్ణారావు గారికి ఇవ్వడం జరిగింది. అలాగా ఎంతోమంది ప్రముఖులు మా సంస్థ ద్వారా ఆ, ఆ, కీర్తి పురస్కారాలను అందుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ, కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు మొదటి కార్యక్రమంగా మేము మన భారతదేశమే గర్వించదగ్గ తత్వవేత్తల్లో ఒకలైనటువంటి స్వామి వివేకానంద ఆ, జయంతి పేరుని పురస్కరించుకొని ఆయన పేరుతో జాతీయ ప్రతిభా పురస్కారాలని ఈరోజు ఈ విజయవాడ మహానగరాన్ని వేదికగా చేసుకుని ఇవ్వాలని మేము తలంచి ఒక పద్దెనిమిది మందిని ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి మేము ఆ, ఎంపిక చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఆలస్యమైనందుకు క్షమించాల్సిందిగా కోరుకుంటూ.
స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి సందర్భంగా ఈ పాన్ ఇండియన్ అసోసియేషను ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, నిన్ననే నేను తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు రాజశేఖర్ గారు ఈ కార్యక్రమం ఉంది, మీరు కూడా వస్తే బాగుంటుంది, it's a kind of a good encouragement for the people who are doing good social service చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అంటే I said I don't mind coming అని వచ్చాను. ఈరోజు ఇదే టైంకి మురళీ రిసార్ట్స్లో కూడా ఒక పెద్ద ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్కి కూడా వెళ్ళాల్సి ఉన్నా కూడా ముఖ్యంగా ఈ తెలుగు తెలుగు సంస్కృతి పట్ల మేము అమెరికాలో నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నా కూడా నేను ఏదో తానా సెక్రటరీలు, ప్రెసిడెంట్లు, చైర్మన్లు కంటే నాకు ఈ కళలను పోషించడం, కళాకారులను పోషించడం అనే దాంట్లో నాకు కొంచెం మంచి ఇంట్రెస్ట్ ఉంది. అందుకే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ఇందాక మన ప్రతాప్ గారు చెప్పినట్టు ఇది నా మొట్టమొదట నాకు ఒక అఫీషియల్గా ఒక Andhra Pradesh special representative for North America ఇచ్చిన తర్వాత మొట్టమొదటి అఫీషియల్ కార్యక్రమం ఇది. కాబట్టి ఇది కూడా ఎంతమంది ఉన్నారనేది కాదు, ఎంత క్వాలిటీ పీపుల్ ఉన్నారు, ఎంత సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు అనే దానికి I really hats off to the organizers. అలానే ప్రతాప్ గారు కూడా ఆయనకి ఆయనే సాటి. మేము చాలామంది కళాకారులు చూసాం, కానీ ఇప్పుడు ఆయన గురించి చెప్తా ఉంటే చిన్న వయసులోనే ఆ, అలాంటి స్థాయికి చేరటం అనేది కూడా మన తెలుగు జాతికి, మన తెలుగు సంస్కృతికి ఉన్న గొప్పతనం అని చెప్పుకోవడంలో ఏ రకమైన సందేహం లేదు. అలానే ఈ ఆర్గనైజేషన్ కూడా పది కాలాల పాటు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా చెప్తున్నా. అంటే నాకు ఇంతకంటే పెద్ద పెద్ద గెస్ట్లు, పెద్ద ఆడియన్స్ ఉన్న ప్రోగ్రాంలు ఉన్నప్పటికీ కూడా దీంట్లో ఉన్న డెప్త్, దీంట్లో ఉన్న ఎంజాయ్మెంట్ ఇంకెక్కడ దొరకదు. కాబట్టి I'm really happy.